ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము. కనుక ఇశ్రాయేలు ఈజిప్టుకు తన ప్రయాణం మొదలుపెట్టాడు. మొదట ఇశ్రాయేలు బెయేర్షెబాకు వెళ్ళాడు. అక్కడ తన తండ్రి అయిన ఇస్సాకు దేవుణ్ణి ఇశ్రాయేలు ఆరాధించాడు. అతడు బలులు అర్పించాడు. ఆ రాత్రి ఒక కలలో దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడాడు. యాకోబు, యాకోబు అన్నాడు దేవుడు. ఇదిగో ఇక్కడే ఉన్నాను అని ఇశ్రాయేలు జవాబిచ్చాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నేను దేవుణ్ణి, నీ తండ్రి దేవుణ్ణి. ఈజిప్టుకు వెళ్లేందుకు భయపడకు. ఈజిప్టులో నిన్ను ఒక గొప్ప జనంగా నేను చేస్తాను. నీతో కూడా నేను ఈజిప్టుకు వస్తాను. మళ్ళీ నేనే నిన్ను ఈజిప్టు నుండి బయటకు తీసుకుని వస్తాను. నీవు ఈజిప్టులో మరణిస్తావు, కానీ యోసేపు నీతో ఉంటాడు. నీవు చనిపోయినప్పుడు అతని సొంత చేతులే నీ కళ్ళను మూస్తాయి. అప్పుడు యాకోబు బెయేర్షెబా విడిచి ఈజిప్టుకు ప్రయాణం చేశాడు. ఇశ్రాయేలు కుమారులు తమ తండ్రిని, భార్యలను, తమ పిల్లలందరినీ ఈజిప్టుకు తీసుకుని వచ్చారు. ఫరో పంపిన బండ్లలో వారు ప్రయాణం చేశారు. తమ పశువులు కనాను దేశంలో వారికి ఉన్నవి అన్నీ వారితో పాటు ఉన్నవి. కనుక ఇశ్రాయేలు తన పిల్లలందరితో, తన కుటుంబం అంతటితో కలిసి ఈజిప్టు వెళ్ళాడు. అతని కుమారులు, అతని మనమళ్ళు, అతని కుమార్తెలు, అతని మనుమరాళ్ళు అతనితో ఉన్నారు. అతని కుటుంబం అంతా అతనితో కలిసి ఈజిప్టుకు వెళ్లారు. ఇశ్రాయేలుతో కలిసి ఈజిప్టుకు వెళ్లిన అతని కుమారులు, కుటుంబము వాళ్ళ పేర్లు ఇవి. రూబేను యాకోబు యొక్క మొదటి కుమారుడు. రూబేను కుమారులు హనోకు, పల్లు, హెస్రోను, కర్మి. షిమ్యోను కుమారులు యెమూయేలు, యామీను, ఓహదు, యాకీను, సోహరు. కనానీ స్త్రీ కుమారుడు షావూలు. లేవి కుమారులు గెర్షోను, కహాతు, మెరారి. యూదా కుమారులు ఏరు, ఓనాను, షేలా, పెరెసు, జరహు. ఏరు, ఓనాను కనానులో ఉన్నప్పుడే చనిపోయారు. పెరెసు కుమారులు హెస్రోను, హామూలు. ఇశ్శాఖారు కుమారులు తోలా, పువ్య, యోబు, షిమ్రోను. జెబూలూను కుమారులు సెరెదు, ఏలోను, యహలేలు. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను యాకోబు భార్య లేయా ద్వారా అతని కుమారులు. లేయా ఆ కుమారులను పద్దనరాములో కన్నది. ఆమె కుమార్తె దీనా కూడా ఉంది. ఈ కుటుంబంలో ముప్పై మూడు మంది ఉన్నారు. గాదు కుమారులు సిప్యోను, హగ్గి, షూని, ఎస్బోను, ఏరి, అరోది, అరేలి. ఆషేరు కుమారులు ఇమ్నా, ఇష్వా, ఇష్వి, బెరీయా. వారి సోదరి సెరహు, హెబెరు, మల్కీయేలు. బెరీయా కుమారులు. వారంతా యాకోబునకు అతని భార్య సేవకురాలు జిల్ఫా ద్వారా పుట్టిన కుమారులు. ఈ కుటుంబంలో పదహారు మంది ఉన్నారు. మరియు అతని భార్య రాహేలు ద్వారా పుట్టిన కుమారుడు బెన్యామీను కూడా యాకోబుతో ఉన్నాడు.
యోసేపు కూడా రాహేలుకు పుట్టినవాడే, కానీ అతడు అప్పటికే ఈజిప్టులో ఉన్నాడు. ఈజిప్టులో యోసేపుకు ఇద్దరు కుమారులు, మనష్షే, ఎఫ్రాయిము. ఓను పట్టణ యాజకుడు పోతీఫెర కుమార్తె ఆసెనతు యోసేపు భార్య. బెన్యామీను కుమారులు బెలా, బేకెరు, అష్బేలు, గెరా, నయమాను, ఏహి, రోషు, ముప్పీము, హిప్పీము, అర్దు. వారంతా యాకోబుకు అతని భార్య రాహేలు ద్వారా కలిగిన సంతానం. ఈ కుటుంబంలో పద్నాలుగు మంది ఉన్నారు. దాను కుమారుడు హుషీము. నఫ్తాలి కుమారులు యహసేలు, గూని, ఏసెరు, షిల్లేము. వారు యాకోబు బిల్హాలకు పుట్టిన కుమారులు. రాహేలు సేవకురాలు బిల్హా. ఈ కుటుంబంలో ఏడుగురున్నారు. ఇలా యాకోబు సంతానం ఈజిప్టుకు వెళ్లారు. యాకోబు మూలంగా కలిగిన పిల్లలు మొత్తం అరవై ఆరు మంది. యాకోబు భార్యలు ఈ లెక్కలో లేరు. మరియు యోసేపు ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. వారు ఈజిప్టులో పుట్టారు కనుక ఈజిప్టులో యాకోబు కుటుంబంలో డెబ్బై మంది ఉన్నారు. యాకోబు మొదట యూదాను యోసేపు దగ్గరకు పంపించాడు. గోషెను దేశంలో యోసేపు దగ్గరకు యూదా వెళ్ళాడు. తరువాత యాకోబు అతని వాళ్ళు ఆ దేశంలో ప్రవేశించారు. యోసేపు తన తండ్రి వచ్చేస్తున్నాడని విన్నాడు. గోషెనులో తన తండ్రి ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు యోసేపు తన రథం సిద్ధం చేసుకుని బయలుదేరాడు. యోసేపు తన తండ్రిని చూడగానే అతని మెడ మీద పడి కౌగిలించుకొని చాలాసేపు ఏడ్చాడు. అప్పుడు ఇశ్రాయేలు, ఇప్పుడు నేను మనశ్శాంతిగా మరణించవచ్చు, నీ ముఖం నేను చూశాను, నీవు ఇంకా బ్రతికే ఉన్నావని నేను చూడగలిగాను అని యోసేపుతో అన్నాడు. తన సోదరులతోనూ తన తండ్రి కుటుంబంతోనూ యోసేపు ఇలా చెప్పాడు, నేను వెళ్ళి మీరు వచ్చినట్టు ఫరోతో చెప్తాను. ఫరోతో నేను ఏమని చెప్తానంటే, నా అన్నలు నా తండ్రి కుటుంబం కనాను దేశం విడిచి నా దగ్గరకు వచ్చారు. ఈ నా కుటుంబం గొర్రెల కాపరుల కుటుంబం. నిత్యం వాళ్ళు పశువుల్ని మందల్ని కలిగి ఉండేవాళ్ళు. వారి పశువుల్ని వారికి కలిగిన అంతటినీ వాళ్లతో పాటు వారు తెచ్చుకున్నారు. ఫరో మిమ్మల్ని పిలిచినప్పుడు మీరేం పని చేస్తారని మిమ్మల్ని అడుగుతాడు. అప్పుడు మీరు, మేము గొర్రెల కాపరులం, మా జీవితకాలమంతా మా పశువుల్ని మేపుకుంటూ జీవించాం, మాకు ముందు మా పూర్వీకులు ఇలాగే జీవించారని చెప్పండి. అప్పుడు ఫరో మిమ్మను గోషెను దేశంలో జీవింపనిస్తాడు. గొర్రెల కాపరులంటే ఈజిప్టు ప్రజలకు ఇష్టం లేదు కనుక మీరు గోషెను దేశంలో ఉండవచ్చు.